మనుబోలు మండలం వీరంపల్లి గ్రామంలో శనివారం సుపరిపాలన తొలి అడుగు ఇంటింటా తెలుగుదేశం కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే సోమిరెడ్డికు గ్రామ నాయకులు అపూర్వ స్వాగతం పలికారు. బాణాసంచ, మేళ తాళాలు, శాలువాలు, బొకేలతో సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అందించే నాలుగు వేల పెన్షన్లు రెండు వేల తొమ్మిది వందల ఎన్టీఆర్ ముఖ్యమంత్రి చంద్రబాబు అందజేసినవే అని గుర్తు చేశారు. దేశ చరిత్రలోనే పెన్షన్ మాత్రమే ఎన్టీఆర్ ప్రవేశపెట్టారని తెలిపారు. త్వరలో అన్నదాత సుఖీభవ రైతులకు జమ కానుందని అన్నారు. ఆగస్టు పదిహేను నుండి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం రాష్ట్ర వ్యాప్తంగా అమలు కానుందని అన్నారు. కూటమి సంవత్సర పాలనలో ప్రజలు సంతోషంగా ఉండాలని తెలిపారు. ప్రజా సమస్యలు ఏమైనా ఉంటే నెల్లూరులోని వేదాయపాలెం తన కార్యాలయానికి వస్తే పరిష్కారం చూపుతానన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ గాలి రామకృష్ణారెడ్డి, బొమ్మి సురేంద్ర, మండల అధ్యక్షుడు పి రామకృష్ణయ్య, పొట్టేలు ప్రసాద్, రామకృష్ణయ్య, రఘురామయ్య, యానాది నాయుడు, పచ్చిపాల రామిరెడ్డి, రాయపాటి కిరణ్ కుమార్, సాని వెంకటరమణయ్య, పి మల్లికార్జున్ రెడ్డి, మస్తాన్ నాయుడు, ఎల్ఎన్పురం సర్పంచ్ సునీల్, మస్తానయ్య, రామ్మోహన్ రెడ్డి, బండికట్టు రవి, రాజాగౌడు, మండల వ్యాప్తంగా టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు ఉన్నారు.
తొలి అడుగు కార్యక్రమంలో రెండో తేదీ నుంచి గ్రామాలు పర్యటించమని పార్టీ నిర్ణయం. రెండు నుంచి తిరుగుతున్నాం. నేను తిరుగుతున్నాను, రాజు, శృతి కొడుకు కోడలు కూడా ఇంకోవైపు తిరుగుతున్నారు. రేపు రాత్రికి లోకేష్ బాబు గారు వస్తున్నారు. అట్లా ఎల్లుండి వరకు ఆయన ఉంటున్నారు. మొత్తం మీద రాష్ట్రం అంతా ఒక కదలిక, చేసిన పనులు చెప్పుకోవటం. ఈరోజు ఎవరిని అడిగినా నాలుగు వేలు వస్తుంది పింఛన్. అంటే ఎంత సంవత్సరానికి నలభై ఎనిమిది యాభై వేలు. ఆరు వేలు వచ్చే వాళ్ళకి డెబ్బై రెండు వేలు, పదివేలు వచ్చే వాళ్ళకి లక్ష ఇరవై వేలు, పడక మీద ఉండే వాళ్ళకి పదిహేను వేలు, ఒక లక్ష ఎనభై వేలు. పదిహేను వేలు అంటే కొన్ని కంపెనీస్లో జీతం పదిహేను వేలు. ఈరోజు పడ బెడ్ మీద ఉండేసి కదలిక లేని వాళ్ళందరికీ, కదలలేని వాళ్ళందరికీ పదిహేను వేలు. ఇవన్నీ ఎప్పుడు మనం చూడలే. ఇప్పుడు బీహార్ రాష్ట్రంలో ఎలక్షన్ ఉందని చెప్పి నాలుగు వందలు నెలకి పింఛన్ ఇస్తుంటే ఏడు వందలు కలిపి పదకొండు వందలు చేశారు. మనం నాలుగు వేలు ఇస్తున్నాం, నాలుగు ఆరు పది పదిహేను ఇస్తున్నాం. దేశంలో ఎక్కడ లేదు, ఇది ఓన్లీ ఆంధ్రప్రదేశ్, ఓన్లీ చంద్రబాబు నాయుడు. అట్లే బిడ్డలకి ఇప్పుడు ఒక తల్లిని అడిగితే ముగ్గురు బిడ్డలు ముప్పై తొమ్మిది వేలు పడింది. ఒకరిని అడిగితే ఇద్దరు బిడ్డలు ఇరవై ఆరు వేలు, ఒకరికి ఒక్క బిడ్డ, ఐదు మంది గిరిజన పిల్లలు ఐదు మంది ఉన్నవాళ్ళు కూడా పడుతున్నాయి. అంతకుముందు ఎప్పుడూ లేదు ఇటువంటి వెల్ఫేర్ కార్యక్రమం. ఆగస్ట్ పదిహేను నుంచి బస్సులో మహిళలకి ఉచిత ప్రయాణం ఆర్టీసీలో జిల్లా పరిధిలో. అట్లే రైతుకి అన్నదాత సుఖీభవ ఇరవై వేల రూపాయలు. అవన్నీ ఎవరైతే అప్లోడ్ కాలేదో అవన్నీ పిటిషన్లు పెట్టి చేసుకోమని చెప్పి కూడా గవర్నమెంట్ ఒక డైరెక్షన్ ఇచ్చింది. అన్నీ ఎక్కడికక్కడ చేసుకుంటూ పోతున్నాం. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు దాకా వన్ ఇయర్లో శాంక్షన్ అయినాయి కాకుండా ఆరున్నర కోటి ఆర్అండ్బి రోడ్ శాంక్షన్ చేయించాం. మళ్ళీ ఒక ఆరున్నర కోటి పంచాయతీరాజ్ రోడ్ శాంక్షన్ అయినాయి. రెండు కలిసి పదమూడు కోట్లు శాంక్షన్ అయింది. అన్నిటికంటే ఎన్సీఈఆర్టీ చౌటుపాలెం దగ్గర హైవే పక్కన యాభై ఎకరాల్లో ముప్పవరపు వెంకయ్యనాయుడు గారు, ఆయన ఒక బ్రాండ్, ఆయన మాజీ ఉపరాష్ట్రపతి. దాన్ని దేశంలో ఎన్సీఈఆర్టీ ఇన్స్టిట్యూషన్ తెచ్చి సర్వేపల్లి నియోజకవర్గంలో పెట్టాడు. ట్రైనింగ్ ప్రోగ్రాం నడిపేది, కేంద్ర ప్రభుత్వం నడిపేది. టెండర్ ఎంతకు పిలిచారు? మూడు వందల కోట్లకి టెండర్ పిలిచారు, మూడు వందల కోట్లకి. అది ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలో వస్తుంది. అనేక కేంద్ర ఇన్స్టిట్యూషన్స్, కేంద్ర ప్రభుత్వ సంస్థలు, ఆరు సంస్థలు ఆల్రెడీ సర్వేపల్లి నియోజకవర్గంలో ఆరు సంస్థలు ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు ఎన్సీఈఆర్టీ మూడు వందల కోట్ల రూపాయలతో వచ్చింది. ఇదంతా కూడా వెంకయ్యనాయుడు గారు ఆశ. బతికినంత కాలం ప్రశాంతంగా పది మందికి సహాయం ఎట్ట చెయ్యాలని ఆలోచించాల ప్రజాప్రతినిధి అంటే. అందుకని ఈయన చేసిన పాపాలకి మా కానీ పైన భగవంతుడు ఉన్నాడు, అన్నీ చూ అన్నీ చూస్తున్నాడు, పైన భగవంతుడు ఉన్నాడు.
ఏముంది మన మనోడు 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 హరి.
ఎవరైనా చేసిన పాపాలు అనుభవించక తప్పదు. ఆయనైనా ఈ ఊరు రెడ్డి గారైనా తప్పదు.